అందరికీ నమస్కారం. నాని ఫార్మ్స్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం అండి. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఫామ్లో ఖచ్చితంగా dewarming అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా చేసుకోవాలండి. dewarming చేయకపోతే ఇటువంటి ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి చూడండి, ఇటువంటి పురుగులు నత్తలు అనేవి కడుపులో కోడి పిల్లల కడుపుల్లో చేరేసి బాగా అధిక స్థాయిలో కోడిని ఎక్కువగా నష్టపరుస్తాయి అన్నమాట. చివరికి బాడీలు మొత్తం బోర్లు మొత్తం ఎండిపోయి చివరికి కోడి పిల్లలు కోళ్ళు అనేవి చనిపోవడం కూడా జరుగుతుంది కొన్ని కొన్ని స్టేజెస్లో. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా రెండు నెలలు దాటిన ప్రతి కోడి పిల్లకి కంపల్సరీగా dewarming అనేది ఖచ్చితంగా చేసుకోవాలండి. సో ఈ dewarming చేయటం అనేది చాలా రకాల పద్ధతుల ద్వారాగా చేసుకోవచ్చండి. నాటు వైద్యంలో చేసుకోవచ్చు, హోమియోలో చేసుకోవచ్చు, అలాగే ఇంగ్లీష్ మెడిసిన్లో కూడా మనం చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ఇంగ్లీష్ మెడిసిన్ ద్వారా మనం ఏ రకంగా dewarming చేసుకోవాలనేది ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో నాటు వైద్యం కూడా చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ వచ్చేసరికి ఇది అల్బెనిక్ అండి, niclosamide and albendazole suspension combination అనమాట ఇది. సో ఫస్ట్ వచ్చేసరికి నేను మెయిన్గా దీన్ని అయితే ప్రిఫర్ చేస్తాను, ఇది చాలా బాగా యూజ్ అవుతుంది కూడా. ఈ మెడిసిన్ వచ్చేసరికి లోకల్ వెటనరీ స్టోర్లో మీకు దొరకడం జరుగుతుందండి. సో దీనితో పాటు ఇంకో మెడిసిన్ కూడా ఉంటుంది, దాన్ని కూడా నేను చెప్తాను. సో ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇదండి. సో నేను ఫస్ట్ టైం నుంచి ఇది వాడుతూ ఉన్నాను, చాలా మంచి రిజల్ట్ అయితే రావటం జరిగింది. సో ఈ మెడిసిన్ ఏదైతే ఈ లిక్విడ్ ఎల్బెండజోల్ లిక్విడ్ ఉందో దీన్ని మూడు నెలల దాటిన పిల్లలకు వచ్చేసరికి త్రీ మంత్స్ అబౌవ్ పిల్లలకి జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ చొప్పున డైరెక్ట్గా జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ లెక్కన నోట్లో డైరెక్ట్గా వేసేయచ్చు. అలాగే సెవెన్ మంత్స్ ఎయిట్ మంత్స్ దాటిన పిల్లలకు వచ్చేసరికి zero point seven five zero zero point seven M L వరకు వేయచ్చు. అలాగే ఏ కోడిపుంజు అయితే మూడు కేజీలు దాటి ఉంటుందో, మూడు కేజీలు దాటినటువంటి ఏ కోడి పుంజునికైనా సరే టూ ఎంఎల్ వరకు దీన్ని అయితే డైరెక్ట్గా నోట్లో అయితే ఇచ్చేయచ్చండి. అలాగే వన్ పాయింట్ ఫైవ్ కేజెస్ నుంచి టూ పాయింట్ ఫైవ్ కేజెస్ వరకు ఉన్న వాటికైతే వన్ ఎంఎల్ వరకు నోట్లో అయితే డైరెక్ట్గా ఇచ్చేయచ్చు. అలాగే ఎప్పుడైతే ఈ మెడిసిన్ మనం యూజ్ చేస్తామో, యూజ్ చేసిన తర్వాత ప్రతి కోడి పిల్లకి కూడా వాటర్ అనేది సమృద్ధిగా పెట్టాలి. సమృద్ధిగా పెట్టి మీరు పెట్టే ముందు కూడా ఎంటీ స్టమక్తో పెడితే ఇంకా మంచిదండి. సో ఈరోజు ఈవినింగ్ మేత పెట్టేసిన తర్వాత ఎర్లీ మార్నింగ్ వదిలిపెట్టకుండా కోళ్ళని ఎర్లీ మార్నింగ్ పెట్టుకున్నట్లయితే పెట్టుకొని ఈ మెడిసిన్ ఇచ్చిన తర్వాత ఎక్కడికక్కడ స్టాక్ చేసేయాలన్నమాట. ఎక్కడెక్కడ కోళ్ళని ఎక్కడా కూడా బయటికి వదలకుండా సో మీరు ఎక్కడికక్కడ నిర్బంధించేసి మధ్యాహ్నం తర్వాత నుంచి కోళ్ళని వదులుకోవచ్చు. అలాగే ఫీడ్ కూడా ఇచ్చుకోవచ్చు. ఫీడ్ కూడా చాలా శుతిమెత్తని ఆహారం, అంటే తొందరగా అరిగిపోయేటటువంటి ఆహారం ఇచ్చుకోవాలండి.
అలాగే మీరు ఎప్పుడైతే ఈ లిక్విడ్ కోళ్ళకి ఇచ్చిన తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ లేదంటే ఒక థర్టీన్ మినిట్స్ వరకు, ఒక ముప్పై నిమిషాల వరకు వాటిని అబ్జర్వ్ చేయండి. ఏ ఏ కోడి పిల్లలకైనా సరే ఇట్లాగా వామ్స్ అనేవి పడుతున్నా లేదా అనేది క్లియర్గా చూసుకోండి, అబ్జర్వ్ చేయండి. అలాగే మీకు కోడి పిల్లల్లో చాలా వరకు తరుగులు ఉంటా ఉంటాయి. తరుగులు ఉండటం, బలం లేకపోవటం, తొందరగా ఎదుగుదల లేకపోవటం, ఇవన్నీ కారణాలు కూడా ఎక్కువగా ఈ వామ్స్ వల్ల, ఈ నత్తల వల్ల ఎక్కువగా ఈ కారణాలు ఉంటాయి. సో ఖచ్చితంగా మెడిసిన్ అనేది యూజ్ చేసినప్పుడు నత్తలు అంటే వామ్స్ అనేవి వస్తున్నాయా లేదా, అన్నిటికీ పడతాయని గ్యారంటీ లేదండి. కొన్నిటికి ఏదైతే కొంచెం బలం తక్కువగా ఉండటం, ఎదుగుదల లోపం ఉన్న వాటికైతే కంపల్సరీగా వామ్స్ అనేవి పడటం ఖచ్చితంగా మీరు గమనించవచ్చు. సో చిన్నపిల్లల దగ్గర నుంచి మనం ఎప్పుడైతే ఈ dewarming చేసుకుంటూ ఉంటామో పెద్ద అయ్యేంత వరకు కూడా మనం కంటిన్యూ చేస్తూ ఉంటే ఏమవుద్దంటే ఈ వామ్స్ అనేవి కడుపులో ఉండవు అనమాట. కోడి పిల్లలు, కోళ్ళు కూడా చాలా తొందరగా ఎదుగుదలనే ఉంటాయి. అలాగే dewarming చేసిన తర్వాత dewarming చేసిన తర్వాత వన్ డే గ్యాప్ ఇచ్చిన తర్వాత లివర్ టానిక్ ఒక రోజు యూజ్ చేయాలండి. హిమాలయ లివ్ ఫిఫ్టీ టూ ఉంటుంది కదా, లివర్ టానిక్ యూజ్ చేయాలి. ఆ తర్వాత మల్టీవిటమిన్ సిరప్స్ కూడా యూజ్ చేయాలి. మల్టీవిటమిన్ సిరప్స్ వచ్చేసరికి జింకోవిట్ కానీ విమరల్ కానీ ఇటువంటి సిరప్స్ యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇవి ఖచ్చితంగా యూజ్ చేయాలి. అట్లాగే దీనితో పాటుగా మీరు మంత్లీ మంత్లీ లేదా టూ మంత్స్కి టూ మంత్స్కి ఒకసారి చేసుకునేటప్పుడు మెడిసిన్ అనేది ఖచ్చితంగా మార్చుకొని వేరే మెడిసిన్ యూజ్ చేసుకోవాలన్నమాట. ఒకసారి అల్బనిక్ యూజ్ చేస్తే ఇంకోసారి ఫ్యాంటాస్ ప్లస్ యూజ్ చేసుకోవాలండి. అలాగే ఒకవేళ ఫ్యాంటాస్ ప్లస్ ముందుగా వేసుకుంటే తర్వాత ఆల్బనిక్ యూజ్ చేసుకోవచ్చండి. ఇలా టూ మంత్స్కి కానీ లేదంటే త్రీ మంత్స్కి కానీ మీరు చేసుకునేటప్పుడు మార్చుకుంటూ మార్చుకుంటూ చేయాలండి. ఒక నెల అది చేస్తే ఒక నెల ఇది ఇంకోటి చేయాలి. అలా మార్చుకుంటూ చేస్తే చాలా మంచి బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. అలాగే ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. అలాగే మీరు ఏ విధంగా dewarming చేస్తారనేది కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. అందరూ లైక్ చేయండి. Thank you.